నమస్తే అండి, this is yours Manori. Present కాశీలో ఉన్నాం. ఆ కాశీశ్వరుడు ఒక్క దర్శనం కోసం వచ్చాం. చాలా అద్భుతంగా ఉంది. దర్శనానికి కూడా రష్ ఎక్కువగా లేదు. సో మా వాళ్ళందరూ పొద్దున్నుంచి కొద్దిగా రెస్ట్ తీసుకొని అందరూ స్నానాలు ఆచరించి దర్శనానికి బయలుదేరి వచ్చాము. బోట్ కోసం వెయిట్ చేస్తున్నాము. సో ఇది కాశీ. మనం మామూలుగా ఫిలిమ్స్లలో చూస్తూ ఉంటాం కాశీని, కానీ కాశీ అటు సైడ్ ఒడ్డు నుంచి చూస్తే కాశీ చాలా బాగా కనబడుతుంది. సో ఇది కాశీ. సో కాశీ విశ్వేశ్వరుడి దర్శనానికి వచ్చాం. మీకు కాశీ మొత్తం చూపించాలి అనుకుంటున్నాం. రూమ్స్ దగ్గరగానే వస్తుంది. మేము సైకిల్ బాబా ఆశ్రమంకి వచ్చాం. సో ఆశ్రమంలో దిగి భోజనాలు కూడా ఫ్రీ ఉంటుంది, ఉచితం. ఏసీ రూమ్స్ దొరుకుతాయి. చాలా 2500 రూపీస్ అలా మీరు ఒక 4-5 మెంబర్స్ షేర్ చేసుకోవచ్చు. అలాగే చాలా షార్ట్ కట్లో వస్తే చాలా దగ్గరగా ఉంటుంది. అందరం స్నానాలు చేసుకొని వచ్చాం. సో దర్శనానికి Yes.
మళ్ళీ మునుగుతాము, మళ్ళీ గంగా నదిలో మునుగుతాము, తేలుతాము, దేవుడు నమస్కారం చేసుకుంటాము, మళ్ళీ వస్తాం.
గంగా నది స్నానంబులాచరించి ఆ విశ్వేశ్వరుని దర్శనం చేసుకుంటే జన్మ ధన్యం అండి. మీరు కూడా ఎప్పుడైనా వస్తే ఖచ్చితంగా అట్లీస్ట్ 2 డేస్ ఉంటారు కాబట్టి ఒక పూట కాకపోయినా ఇంకొక పూట కాశీలో మునిగి దర్శనం చేసుకోండి. సర్వ పాపాలు పోతాయి, పుణ్యం వస్తుంది, వైకుంఠానికి చేరుతారు నేరుగా అంటారు. కాశీకి వస్తే కంపల్సరీ రుద్రాక్షని కంపల్సరీ వేసుకోవడమో తీసుకోవడమో జరుగుతుంది. కాబట్టి రుద్రాక్షని మర్చిపోకండి. మీ దగ్గర రుద్రాక్ష ఉంటే కోట్ల ఆస్తి ఉన్నట్టు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చేతులు ఎందుకు పైకి పెట్టి నమ శివాయ అనాలంటే, మా దగ్గర అసలు ఏమీ లేదు, నువ్వేమిచ్చినా మొత్తం ఖాళీ, మొత్తం విశ్వమంతా నువ్వే ఉన్నావు. కాబట్టి మాది అంటూ ఏది లేదు నైనా, నువ్విచ్చిన జ్ఞానం అదే మా సంపద, భక్తి ఒక్కటే మా ఆస్తి. Thank you so much.
తరంగ రమణీయ జటాకలాపం.